Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ మాట అంటే పడిన వారు, అసలు మీరు మాట్లాడినా అసలు పట్టించుకునేవారు ఈరోజు ఈ Person మీ గురించి ఆలోచించడం అయితే జరిగింది. అది మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అని మీరైతే అడగచ్చు కదా. మీ ముందే ఈ ఎనర్జీస్ షఫల్స్ చేసి క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎవరితో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటారు, ఎవరైతే మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారో, మరి ఈ Person ఎనర్జీ అసలు మీతో మాట్లాడాలని అనుకుంటున్నారా లేదా, మాట్లాడే మాటల్లో కోపం చూపిస్తారా, ప్రేమ చూపిస్తారా, అసలు వీరు చెప్పే మాటలు మీరు బాధపడేలా ఉంటాయా, లేదంటే మీరు వీరి మీద ఏ హోప్స్ అయితే పెట్టుకున్నారో, ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, వీరు అసలు చెప్పే మాటల్లో మీకు సమాధానాలు అయితే ఈరోజు ఎనర్జీస్లో రావడం అయితే జరుగుతుందండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి మీకు ఎవరైతే ఇష్టమో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో, కానీ ఈ Person మీతో సరిగ్గా మాట్లాడకపోవటం, మీ మీద కోపం చూపించడం, మీరు మాట్లాడినా అసలు రెస్పాండ్ అవ్వకపోవటం, బ్లాకులు చేయటం, ఇలా ఉన్న ఈ Person ఎనర్జీస్ మీ విషయంలో ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. మీ ఎదురుగానే షఫల్స్ చేసి ఎనర్జీస్ అయితే తీస్తానండి. ఈ Person అసలు మీతో మాట్లాడతారా లేదా చూద్దాం. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, చూడండి. ఈ కార్డ్స్ అనేవి ఈ విధంగా ఉన్నవి. మీకు ఇక్కడ షఫల్స్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో మరి ఆ Person వీరితో మాట్లాడే అవకాశం ఉందా లేదా, ఈ Person మాట్లాడితే ఏ విధంగా మాట్లాడతారు, పాజిటివా నెగిటివా, వీరు ఎవరి నుండి అయితే కాంటాక్ట్ రావాలనుకుంటున్నారో, చూసే వ్యూవర్స్ ఎవరి నుండి అయితే కాంటాక్ట్ రావాలనుకుంటున్నారో ఆ Person వీరితో మాట్లాడాలనుకుంటున్నారా లేదా, దీనికి మీరు ఇచ్చే సమాధానం. చూసారా, ఏంజల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తున్నాయి. మీకు చెప్తానండి, ఎనర్జీ సమాధానం అయితే వచ్చేసింది. దీనికి కా క్లారిఫికేషన్ ఎనర్జీ అయితే తీయాలి కదా, మధ్యలోంచే తీస్తాను మీకు.
ఈ Person మీతో అయితే మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఇప్పుడు పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గానే ప్రవర్తించాలి అన్నట్టుగా కూడా అంటున్నారు. కొంచెం వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్కి వారు మీతో ప్రవర్తించవచ్చు, మీరు బాధపడేలాగా కానీ మీతో మాట్లాడుకోవడానికి ఇంట్రెస్ట్ లేకుండా ఉండటానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయంట. ఈ Person మీతో మాట్లాడతారా లేదా అంటే ఈ Person మీతో అయితే మాట్లాడతారండి. You are the chosen one అంటే మీరే వారికి ఒక ఇంపార్టెంట్ పర్సన్లా ఫీల్ అవుతున్నారు. మీరు అనుకోవచ్చు మీరు ఎక్కువ అవతలి వాళ్ళు ఎక్కువ అంటే ఈ పర్సన్కి మీరే ఎక్కువ అవుతున్నారు. ప్రజెంటు వీరు సెల్ఫ్ లవ్లో అయితే ఉన్నారండి. అంటే కొంచెం పాజిటివ్గా ఉండాలి, అంటే వారిని వారిని హీల్ చేసుకోవటం కొంచెం బెటర్ చేసుకుంటున్నారన్నమాట. ఒక్కొక్క సిచ్యువేషన్స్ ఇప్పుడు మీరు బాగున్నప్పుడు వారు మాట్లాడే మెంటాలిటీ అంటే ఆ సిచ్యువేషన్స్ బట్టి వాడి మూ మూడ్ స్వింగ్స్ బట్టి వారు కూడా మాటలు అయితే ఉంటాయి కదా. ఇప్పుడు మీరు మాట్లాడే టైంలో వారికి చికాకు చిరాకు ఉండుండొచ్చు సిచ్యువేషన్స్ మీద. అందరి లైఫ్ ఒకలా ఉండదు కదా, సాఫీగా సాగదు కదా. కొన్ని ఏడిపించే ఉంటాయి, కొన్ని ఇబ్బందులు పడి ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు మిమ్మల్ని పట్టించుకోవాలంటే పట్టించుకోవడానికి అవ్వదు కదా. ఇప్పుడు ఈ Person లైఫ్ గురించి మీరు పట్టించుకోవాలండి. పట్టించుకోవడం అంటే ఈ Person లైఫ్ అసలు ఎందుకు ఇలా ఉంది, ఎలా ఉంది, మీతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, వీరిని కొన్ని రోజులు కానీ డిస్టర్బ్ చేయకూడదు, వీరు కొంచెం కామ్ అయ్యాక వీరంతటి వీరే మాట్లాడతారు అని మీరెంత పాజిటివ్గా ఉంటే ఈ Person కూడా మీరు కూడా కొంచెం పేషెన్సీగా ఉంటే ఈ Person నుండి సమాధానాలు అయితే వస్తాయి. ప్రజెంటు ఈ Person మీ మీద ఇష్టం లేకుండా ప్రవర్తించట్లేదండి. జస్ట్ వారు సెల్ఫ్ లవ్లో అయితే ఉంటున్నారంట. అంటే వారి కోసమే వారు ఆలోచించుకుంటున్నారు అండ్ వారి కోసమే వారు కెరీర్ ప్లాను సమ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి హీల్ అవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఈ Person చెప్పేది ఏంటంటే మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, ఏ ఈ person double one double one angels numbers కనిపించాయి అనుకోండి, ఈ Person మిమ్మల్ని తలుచుకుంటున్నట్టు. అలానే త్రిబుల్ ఫోర్ కూడా ఓకే. అండ్ అలానే ఈ Person చెప్పేదంటే మీరంటే చాలా ప్రేమ ఎక్కువండి, అలానే మిస్ అవుతున్నారు కూడా. ఇది వారు అండ్ ఫోర్ అనేది లవ్ అండ్ ఫోర్ అనేది మిస్ అవుతున్నారు. ఓకే, ఈ Person మిమ్మల్ని ఎప్పుడూ వారికి ఒక లవ్ పరంగా ఎనర్జీ కనెక్ట్ అయి ఉంది. అండ్ మీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు కూడా. ఈ Person ఎప్పుడు అవతలి వాళ్ళు వాళ్ళకి ఎక్కువ కాదండి, మీరే ఎక్కువ అన్నట్టుగా ఈ Person అయితే ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. వాళ్ళు కొన్ని రోజులు ఒంటరిగా వదిలేయమంటున్నారు. ప్రజెంట్ వారికి ఎవరితో మాట్లాడే ఇంట్రెస్ట్ అయితే లేదండి. మీ విషయంలో తప్ప ఎవరి విషయంలోని పాజిటివ్గా అయితే లేరు. మీ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు. జస్ట్ వారు హీలింగ్ ఎనర్జీలో ఉన్నారండి. వాళ్ళకి మరి ఏం కష్టాలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో, ప్రజెంట్ విపరీతమైన కోపం ఉన్నా సరే ఆ కోపం కాస్త తగ్గే కొలిది మీకు దగ్గర అవుతారనమాట. వీరి ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ Person మీతో మాట్లాడతారంటే ఎస్ అండి, మాట్లాడతారు. ఎందుకంటే పుట్టిందే మీకోసం అండ్ కలిసి బ్రతకాలనుకుంటారు కానీ దూరం అవ్వాలని కాదు కదా. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ దూరం చేస్తాయి. ఇరవై నాలుగు గంటలు మీకు సమాధానం చెప్పాలంటే వాళ్ళకి చిరాకే, మీరు కూడా అంతలా విసిగించకూడదండి. సిచ్యువేషన్స్ అర్థం చేసుకోవాలన్నమాట. అండ్ ఈ Person ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారో ఎనర్జీస్ అయితే చూద్దాం. మీకు యాక్యురేట్గానే వచ్చాయి అనుకుంటున్నాను. మీకు ఎప్పుడు ఇక్కడ ఎలా చెప్పాలి, మీకు ఏంజల్స్ నెంబర్స్ విపరీతంగా కనిపిస్తాయండి. అసలు మీకు సంబంధం లేదు, అసలు మీరు ఎవరి గురించి ఆలోచించరు. కానీ సడన్గా ఎందుకో ఎక్కడ చూసినా అదే నెంబర్ మిమ్మల్ని తరుముతూ ఉంటుంది. ఏంటి ఇలా కనిపిస్తుంది, ఏంటి సిచ్యువేషన్స్ అని. దీనికి కారణం మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అంట బయట పడాలని అయితే అనుకుంటున్నారండి. గొడవలేయో సమస్యలేదో కనిపిస్తున్నాయంట. ఈ Person చెప్పేది ఇదే. వాళ్ళ లైఫ్ అయితే చిరాకు చికాకు అంటే చిక్ చిక్కులు ఎక్కువ ఉన్నాయి, దీని నుండి బయటపడాలి అండ్ అలానే కొన్ని కొన్ని రిసాల్వ్ చేసుకోవాలి. చాలా సమస్యలు అయితే ఉన్నాయంట. ఇప్పుడు మీతో రావటానికి, మీతో మాట్లాడడానికి కొంత టైం అయితే పడుతుంది. త్వరలోనే మీతో మాట్లాడతారన్నట్టుగా కూడా చెప్తున్నారు. గొడవలు అయితే ఉన్నాయంటండి. ఇదిగోండి, బీ ఇన్ ప్రెజెంట్ మూమెంట్. ఇక్కడ మీతో ఉన్న ఇప్పుడు ఈ Person చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు వారి కోసం ఓ బాధపడిపోతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. వీరేమో మీతో ఈ రిలేషన్ అనేది ఎండ్ చేసేసుకుంటారని మీరేదో ఫీల్ అయిపోతున్నారు కదా. రిలేషన్ ఎండ్ అవ్వటం కాదండి, మీ మధ్యనున్న సిచ్యువేషన్స్ ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే వారి వల్ల మీరు బాధపడుతున్నారు, ఈ బాధ అన్నది మీకు దూరం చేయాలి. ఇప్పుడు వీరు ఎంత త్వరగా వారి లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారో అప్పటి వరకు మీతో మాట్లాడలేరు అన్నట్టుగా ఈ Person చెప్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలంటే వీళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవ్వాలి.
చూడండి, వాళ్ళ లైఫ్లో ఏడిపించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారంటండి. సిచ్యువేషన్స్ అయితే అంతలా ఏడిపిస్తున్నాయి. కొన్ని కొన్ని క్లియర్ అవుతాయి, కానీ ఇక్కడ మీకు ఏ విషయం ఏమీ చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు వీరి కర్మకాలి మీ దగ్గర నిజాలు చెప్పారనుకోండి, ఏదైనా సిచ్యువేషన్ చెప్పారనుకోండి, అది రివర్స్ అయిపోతాయి. అంటే రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పలేదు అన్నట్టుగా అయిపోతుంది అనమాట ఈ సిచ్యువేషన్. ఏదైనా సరే ఈ Person లైఫ్లో జరుగుతున్న వాటికి మీరు గమనిస్తే మీకే అర్థమవుతుంది. ఈ Person మీకు ఎదురుపడినా మాట్లాడలేదు అంటే వారి బాధ వారిదండి. మీతో మాట్లాడితే ఎన్ని గొడవలు జరుగుతాయో, ఏదైనా ప్రాబ్లం సమస్యలు ఏమైనా వస్తాయో, ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నారనమాట. ఇదిగోండి యాస్ట్రల్ ఎక్స్పీరియన్స్. ఈ Person ఎప్పుడు మీతోనే ట్రావెల్ చేస్తున్నారు అంటే ఇక్కడ సోల్ సోల్స్ ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉన్నాయి. మీకు అనిపిస్తుంది మీ Person పలానా రోజు మీకు కనిపిస్తారు, పలానా టైం మీకు ఫోన్ చేస్తారు అని మీ మనసుకి అనిపిస్తుంది. అంటే సోల్ ఎనర్జీస్ కనెక్ట్ అవడం వల్ల ఈ సోల్ అన్నది మీకు గైడ్ చేయటం అనమాట. బాధపడద్దు, ఆ Person మీ గురించి ఆలోచిస్తున్నారని. ఇది చూడండి, మీ మీద అన్కండిషనల్ లవ్ అన్నది కనిపిస్తుంది. మీరు ఏదైనా అనుకోవచ్చు, ఏమైనా మాట్లాడచ్చు, కానీ మీ మీద ప్రేమ అన్నది తగ్గదండి. వాళ్ళకి కోపం మీద మాట్లాడారు కానీ ఆ కోపంలోని మనసులో ఈర్ష్య, ద్వేషం, పగ ఇవేమీ లేవు. ప్రేమ అయితే ఉంది, కానీ మాటల మీద వచ్చాయి అంటే అది వారికి సంబంధం లేకుండా ఆ పరిస్థితుల్లో అలాంటి మాటలు మాట్లాడడం, మిమ్మల్ని బ్లాక్ చేయడం సమ్ ఏదో జరిగి ఉంటుంది. ఎప్పుడూ కూడా మీ మీద ప్రేమ అనేది తగ్గదండి. ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఇన్నర్ చైల్డ్ ఫియర్, ఇప్పుడు మీతో మాట్లాడకపోయినా వాళ్ళు మీకన్నా ఎక్కువ బాధపడుతున్నారండి. హీల్ అవ్వడానికి చూస్తున్నారు. చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయంట. కానీ మీరు అర్థం చేసుకోకుండా ఇప్పుడు మీరు వారు వారు మాట్లాడాలని చూస్తున్నారు, కానీ వారి పరిస్థితులు మీరు అర్థం చేసుకోవట్లేదని. కానీ వారికి అటు బాధే ఇటు బాధే అన్నట్టుగా ఈ Person ఫీల్ అవుతున్నారు. చాలా హీల్ అవ్వడానికి చూస్తున్నారండి. వీళ్ళకి లేనిపోని తలపోట్లు చుట్టూ ఉన్నాయి. కొంచెం ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగోదు. వాళ్ళ లైఫ్లో మీ వారి కర్మకాలి మీకు నవ్వుతో కనిపించారనుకోండి, ఇంకా మీరేదో ఊహించేసుకుంటారు. ఇప్పుడు ఇదే భయం వీళ్ళకి. ఇప్పుడు మీరు చూసేశారు, ఇప్పుడు మీరు ఏమనేసుకుంటారో అన్న ఫీల్ అయితే ఉన్నారు. అంటే మీరు సంతోషంగా ఉన్నారు, మిమ్మల్ని మర్చిపోయారు, అందుకే మాట్లాడట్లేదు, ఏవేవో ఊహించేసుకుంటారు కదా, అలా మీరైతే అనుకుంటారని. ఇప్పుడు వాళ్ళకు ఒక టైం వచ్చినప్పుడు ప్రతిదీ మీతో చెప్పడం అయితే జరుగుతుంది. ఏంటంటే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ ఏదో ఒక రోజు వాళ్ళకి క్లియర్ అయిపోతాయి. కానీ ఎంత త్వరగా వారికి లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ క్లియర్ అవుతే అప్పుడు మీకు పాజిటివ్ సమాధానం అయితే వస్తుందని. ఇప్పుడు వారి లైఫ్లో అందరూ జడ్జ్ చేసేవాళ్ళనండి. ఇప్పుడు మంచి చేసింది ఎవరూ చెప్పుకోవట్లేదు. ఏదో ఒక మాట తేడా వల్ల అండ్ ఏదో మనిషి అవతల వాళ్ళని హర్ట్ చేసే మాట ఏదైనా అనేటప్పటికీ అసలైన వాళ్ళు స్వరూపాలు బయటపడడం, మాటలు ఇలా ఉంటాయా, ఇలా వీరు ఇలాంటి వారు అని మీ Person తెలుసుకున్నారనమాట. అంటే మీ పర్సన్ని అందరూ జడ్జ్ చేసేవాళ్ళే. ఇప్పుడు మీ Person మీ విషయంలో ఈ విధంగా అంటున్నారు, ఇలాగా మీ మీతోటి ఇలా ప్రవర్తించడం తప్పే, అవతల వాళ్ళు అనటానికి మీ Person తప్పు కూడా ఉంది. అండ్ మీతోటి ప్రవర్తించడం ఇలాగా మాటలు వదిలేయటం కానీ, మీరు మనసుకు బాధ పెట్టుకునేలాగా వారు ప్రవర్తించడం కానీ వీళ్ళ తప్పు కూడా ఉందని అనుకుంటున్నారు. అండ్ అలానే ఈ Person మిమ్మల్ని వదలాలని అయితే అనుకోవట్లేదంటండి, మీకు మంచి సమాధానం అయితే ఇస్తారన్నట్టుగా చెప్తున్నారు. థర్డ్ I activity చూడండి, ముందు జరగబోయే సిచ్యువేషన్స్ అన్నీ వారికి తెలుసు కాబట్టి వాళ్ళు కామ్గా ఉండి ప్రాబ్లమ్స్ ఎన్ని చిరాకు చికాకులు ఉన్నా సరే వాళ్ళు క్లియర్ చేసుకోవడానికే ఎక్కువ వాటి మీదే ప్రయత్నాల మీద ఉన్నారు. ఒకవైపు ఏమో మీ నస ఎక్కువైపోయింది, మీ మీరేమో వీళ్ళు ఇంకా టార్చర్ పెడుతున్నారండి. ఈ టార్చర్ బదులు మీ టార్చర్ కూడా ఇదైంది. ఈ Person ఎంత కామ్గా ఉండాలనుకున్నా అసలు సుఖం లేని సుఖం దుఃఖం లేని లైఫ్గా అయితే అయిపోయిందంటుగా ఈ Person చెప్తున్నారు. చూడండి, ఈ Person చెప్పేది చూడండి, ఎప్పుడు కూడా వీరికి ఏది ఎక్కువ కాదండి, ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయి, మీరు కొంచెం అర్థం చేసుకుంటే మీకే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా వీరెప్పుడు మీరంటే చాలా ఇష్టం, మిమ్మల్ని ఎప్పుడు మిస్ అవుతూనే ఉంటారు, మీ మీద ప్రేమ అన్నది తగ్గదు. ఇప్పుడు ఈ Person చెప్పేది ఏంటంటే ప్రతిదానికి మీకు సారీ చెప్తారంట, మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు దూరం చేసుకుంటారంట. ఒక వన్ మంత్లో ఈ Person నుండి న్యూస్ అయితే వింటారండి, హ్యాపీ న్యూస్ అయితే వింటారంట. ఇక్కడ మీ రిలేషన్ అనేది డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ Person మీ విషయంలోని మంచిగానే ఉంటున్నారండి. ఎక్కడ కూడా వాళ్ళు మీ విషయంలో ఇలా చేస్తాం అలా చేస్తాం కోపంగా అన్న మాటలు ఏమీ లేవు. మీరేమో ఒకవైపు ఇలా వారిని కొంచెం టార్చర్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది వారు అన్నది. మీరు అర్థం చేసుకోకపోతే వారు చేసేది ఏమీ లేదు. మీకు సమాధానం రావాలంటే ఒక వన్ మంత్ అయితే పడుతుంది ఈ Person తోటి. ఈ Person మాట్లాడాలన్నా మీకు ఏదైనా చెప్పాలన్నా సరే. ఈ ఎనర్జీ సోల్ ఎనర్జీస్ ఈ విధంగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ Person మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో చెప్దాం. ఏ సిచ్యువేషన్ అయినా ఈ ఎనర్జీస్లో అయితే వచ్చేసేయండి. వాళ్ళకి జరగబోయే రోజులు అంచనా వేయటం వల్ల మీతో మాట్లాడకపోవడం, మిమ్మల్ని బ్లాక్ చేయటం, అంటే వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు. కానీ వాళ్ళు మీకు కావాలని ఇంటెన్షన్తో అయితే కాదండి. ఇక్కడ మిమ్మల్ని కొంచెం అర్థం చేసుకునే పరిస్థితులు మీరైతే లేరు. ఎంత చెప్పినా వేస్ట్. ఇప్పుడు వీరు ఇలా ఉంటేనే, ఇలా ప్రవర్తిస్తేనే మీరు లైన్లోకి వస్తారన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ Person మీరు చాలా చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి ఈ Person ఎమోషన్స్ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి Person ఎమోషన్స్ ఫీలింగ్స్ అండ్ వీరి మాటలు ఏ విధంగా ఉన్నాయి, వీరికి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానం.
మీతో మాట్లాడిన వారి పరిస్థితి అయితే అలా ఉందండి. వారి ఎనర్జీస్ అయితే ఇలా చెప్తున్నాయి. అండ్ వారి యాక్షన్ అయితే ఏ విధంగా ఉన్నాయి, వారి మాటలు బట్టే కదా నిర్ణయాలు తీసుకునేది. మరి ఈ నిర్ణయాలు కూడా ఏ విధంగా ఉంటాయి? మీకైతే సారీ చెప్తారంటండి. ప్రతి దానికి మీకు సారీ చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఈ Person మీ విషయంలో ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలనుకుంటున్నారో అన్ని సమాధానాలు అయితే ఒక ముప్పై రోజుల్లో రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుండి మొదలుకుని ఈ Person మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, మరి ఎనర్జీస్ ఎటువంటి సమాధానాలు ఇవ్వబోతున్నాయి? King of Pentacles, clarification, Emperor. Cards వచ్చేసాయి. ఇదిగోండి, హ్యాపీ రీడింగ్ కనిపిస్తుంది. ఇలా చూద్దాం. చూసారా? మధ్యలో ఇంకో కార్డ్ తీస్తాను. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అది ఈ Person చెప్పేది ఏంటంటే, కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చిందంటే ఈ Person మీ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. సమయం కోసం చూస్తున్నారు, కాంటాక్ట్ అయితే వస్తుంది. ఈ Person మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఈ Person మిమ్మల్ని బాధ పెట్టి వారు హ్యాపీగా ఉన్నారంటే నో, చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మనం వన్ ఫోర్ ఫోర్ చూసాం కదా, ఈ Person మీకు కనెక్ట్ అయ్యారు అండ్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, మిమ్మల్ని మిస్ మిస్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, ఈ పర్సన్కి కోపం తెప్పించడానికి మీరే కారణమవుతున్నారు. ఈ Person ఎంత కోపం ఉందంటే మనసులో కూడా అంతే ప్రేమ ఉంది, కానీ పైకి చెప్ప పైకి కనిపించట్లేదు. అండ్ వారి మనసులో ఉన్న ప్రేమని కూడా ఎక్స్ప్రెస్ చేయకపోవడానికి కారణం కూడా మీరే. ఇక్కడ సిచ్యువేషన్స్ ఇలా ఉన్నా సరే మీరేమో ఇలా ప్రవర్తించడం, వాళ్ళని ఇంకా విసిగించడం ఇలా చేస్తున్నారు. ఒక్కొక్కసారి మీ మీద జాలి పడుతున్నారండి, ఒక్కొక్కసారి మీ మీద కోపం వస్తుంది, ఒక్కొక్కసారి మీ విషయంలో బాధపడుతున్నారు. అంటే టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మీరు చేసే పనికేమో ఒక్కోసారి మీ మీద విపరీతమైన కోపం అయితే వస్తుందంట. కానీ ఎమోషన్స్, ఫీలింగ్స్ కొంచెం మీతోటి కనెక్ట్ అయ్యి ఉన్నారు కదా, మీతో లైఫ్ ట్రావెల్ చేస్తున్నారు కదా, ఆ కోపాన్ని బాధని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం అనమాట. అడ్జస్ట్ అవుతున్నారు, కొన్ని కొన్ని మాటలకి అడ్జస్ట్ అవుతున్నారు. మీ కోపం మీద ఏదైనా మాట వదిలేయచ్చు, మీ వైపు కూడా చూడాలి కదా. మరి ఈ Person ప్రవర్తించడానికి కూడా మీ వైపును కూడా చూడాలి. ఈ Person చెప్పేది ఏంటంటే కొన్ని మాటలకి కంట్రోల్ చేసుకుంటున్నాం కానీ ఏదో విషయంలో కాంప్రమైజ్ అయితే అవుతారంట. అడ్జస్ట్ అవ్వాలనుకుంటున్నారండి. కొన్ని కొన్ని వాటికి అడ్జస్ట్ అయితేనే లైఫ్ బాగుంటుంది. మీరు వచ్చి ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఈ Person కోపంతో ఏదేదో నిర్ణయాలు తీసుకుంటే తర్వాత మీరు బాధపడతారు, వారు బాధపడతారు. ఇవన్నీ అవసరమా? ఇప్పుడు వారు కోపం మీద తీసుకునే నిర్ణయం ఒకలా ఉంటుంది, సిచ్యువేషన్స్ తగ్గట్టు హీల్ అయినప్పుడు తీసుకునే నిర్ణయం ఒకలా ఉంటుంది. కోపంలో తీసుకునే నిర్ణయంలో మీరు ఎప్పటికీ వారి లైఫ్లో ఉండలేరు. అండ్ ఇంకా మీరు బాధపడడమే తప్ప మీరు చేసేదేమీ లేదు. అలానే వారు వీల్ హీల్ అవుతున్నప్పటికీ వారు తీసుకునే నిర్ణయం సక్సెస్ అయితే అవుతుంది. ఇప్పుడు ఈ Person తీసుకునే నిర్ణయంలో మీ మీదే డిపెండ్ అయితే ఉందండి. మీకు ఈ ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీస్ కావాలి అంటే ఇప్పుడు ఈ Person విషయంలో మీకు చాలా ఓపిక అయితే కావాలి. అండ్ వీరు హీల్ అవుతున్నారండి, వాళ్ళ కోపం తగ్గాలి, ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి. చాలా చుట్టూ కొంచెం ఇబ్బందిగా ఉందండి, వాళ్ళ పరిస్థితులు అయితే చాలా కష్టంగా ఉన్నాయి. మీ విషయంలో నిర్ణయం తీసుకోవాలంటే వీళ్ళు కొంచెం సిచ్యువేషన్స్ అనేవి కంట్రోల్ రావాలి. మీ విషయంలో నిర్ణయం అయితే తీసుకుంటారు. ఈ నిర్ణయం అనేది ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీకు ఏదో ఒక రోజు సమాధానం అయితే ఇస్తారంటండి, పాజిటివ్ సమాధానం అయితే ఇస్తారంట. ఈ మాటలు కూడా ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇదే చెప్పేదండి, ఈ Person చెప్పేది ఏంటంటే వీళ్ళకి విపరీతమైన కోపం అయితే వస్తుందంటండి. కాల్స్ చేసి, మెసేజ్ చేసేసి అండ్ అలానే ఇష్టం వచ్చిన స్టేటస్ పెట్టేసి వాళ్ళు కోపాన్ని రెట్టింపు చేస్తున్నారు తప్ప వాళ్ళు ఒక్కొక్కసారి మిమ్మల్ని తలుచుకుంటే మీ మీద జాలి పడుతున్నారండి. అలా మీరు చేసే పనులకి కోప్పడుతున్నారు. వారు మాట్లాడాలనిపించినప్పుడు మీరు ఏదో ఒకటి డైలాగులు వేయటం, వాళ్ళు బాధపడేలాగా హర్ట్ చేయేలా చేయడం, మళ్ళీ వారికి కోపం తెప్పించేలాగా మీరే చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఎనర్జీస్ అనేవి మీకు ఇక్కడ క్లారిటీ అయితే వస్తాయి. ఈ Person మాటలు అన్నమాట. ఈ Person మీతో మాట్లాడతారంటండి, కానీ కొంచెం సమయం అయితే ఉంది. ఇప్పుడు మీరు ఎంత పేషెన్సీగా ఉంటారో వారు తీసుకునే నిర్ణయం పాజిటివ్గా ఉంటుంది. అలా కాదు అని ఇంకా మీరు విసిగించి మెసేజెస్ చేసి ఇష్టం వచ్చినట్టు రచ్చ చేస్తే కనుక ఈ Person తీసుకునే నిర్ణయం జీవితాంతం మీరు బాధపడేలా ఉంటారన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ కార్డ్స్ చూద్దామా? యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి Person మాటలు ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూ సమాధానం చెప్పగలరు. ఇదిగోండి సమాధానం చెప్పడానికి అర్థమైందా? వాళ్ళ లైఫ్ అయితే చిందరవందరగా అయితే ఉందంట. ఇప్పుడు మీకోసం తీసుకునే నిర్ణయాలు వాళ్ళ లైఫ్ కాదండి, మిమ్మల్ని అయితే వదులుకోనట్టే చెప్తున్నారండి. ఒక్కవేళ కొంచెం ఏమైనా మీ వల్ల మిస్టేక్ అయితే మాత్రం మీరే బాధపడతారు అన్నట్టుగా కూడా ఉంటున్నారు. ఓకే, వాటంతట అవే వస్తున్నాయండి కార్డ్స్.
ఇదిగోండి, మీరంటే చాలా ఇష్టం, వన్ ఫోర్ ఫోర్ దాంట్లో తెలిసిపోయింది కదా, మీరంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమో అంతే మిస్ అవుతున్నారు. మీతో మాట్లాడకపోయినా మిమ్మల్ని మిస్ అవుతున్నారంట. ఇదిగోండి, ఇప్పుడు వీరి జీవితం ఇంతలా ఉంది కదా, మీరు ఎక్కడ వారిని వదిలేసి వెళ్ళిపోతారేమో, కొన్ని రోజులకి వారి ప్రవర్తనకి వారు అన్న మాటలకి మీకు కోపం వచ్చేసి ఇక్కడితో ఎండ్ అయిపోతుందేమో, వారు వచ్చి వారి లైఫ్ బాగున్నాక కొంచెం అన్నీ క్లియర్ అయ్యాక వచ్చి మాట్లాడితే మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారేమో, అటు భయం బాధ ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తున్నారంట. వారికి ఏం అర్థం కావట్లేదండి. ఒక రకంగా అంటే వాళ్ళకు కోపంలో తీసుకునే నిర్ణయానికి, బాధలో ఆలోచించే ఆలోచనలకి వీళ్ళకి ఇలాగే అనిపిస్తున్నాయి. మీకు కనెక్ట్ అయ్యి ఇవి చెప్తున్నారు. వారి లైఫ్ అయితే చిందరవందరగా ఉంది. మీ విషయంలో ఆలోచిస్తేనేమో ఒకవైపు ఏమో బాధ భయం ఇలా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు వీరు తీసుకునే నిర్ణయం సమయం అయితే ఇది కాదు. ఒకవేళ నిజం చెప్పినా మీరు ఒప్పుకునేవారు కాదు, యాక్సెప్ట్ చేసేవారు కాదు, అర్థం చేసుకునేవారు కాదు. ఇక్కడ మీ వర్షన్లో మీరు ఇలా మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పేది కూడా చెప్పలేరండి, చెప్పే సమయం కూడా కాదు, చెప్పినా అర్థం చేసుకునే మైండ్ సెట్ మీరైతే లేదు. మీ వర్షన్లో మీరు పాజిటివ్గా ఉండాలి. ఏవేవో ఊహించేసుకుంటున్నారు, ఏవేవో మాట్లాడేస్తున్నారు. మీ మీ ఊహలకి మీ మాటలకి ఇప్పుడు ఇది వీళ్ళు చెప్పే మాటలు సింక్ అవ్వండి, రిలేటెడ్గా కూడా ఉండవు. సపరేట్ సపరేట్గా అయిపోతారనమాట, యాంటీ అయిపోతుంది ఇంకా చెప్పాలి అంటే. ఇదిగోండి, విపరీతమైన కోపం అండి. సిచ్యువేషన్స్ అన్నవి విపరీతమైన కోపం. సిచ్యువేషన్ మీద ఎంత కోపం ఉందో మీరు రెచ్చగొట్టే వాటిలో కూడా అలాగే ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని వదిలేసుకుంటారా అంటే అదే లేదు. ఏదో ఒక విషయంలో కొంచెం హీల్ అవ్వటం, మీ గురించి ఆలోచించడం, వదులుకోవాలనిపి వదులుకోవాలనిపించుకోవడం ఇలా అయితే ఉంది. ఇంకేం చెప్తున్నారు, మీరంటే చాలా ఇష్టం. ఇదిగోండి, మీరు లేకపోతే వాళ్ళకి లైఫే లేదు, జీవితం ఏమో ఇలా ఏడ్చింది, మీరేమో ఇలా ఏడిపిస్తున్నారు. ఒక పక్కేమో మిమ్మల్ని వదిలేస్తే జీవితం ఇంకా ఎంత అందంగా ఉంటుందో, అందంగా ఉండడం అంటే ఇంకా వారి జీవితంలో ఏమీ లేనట్టే ఉంటుందండి. ఇంకా లైఫ్ అనేది బోరింగ్గా ఉంటుంది, హోప్లెస్గా ఉంటుంది, డిప్రెషన్లో ఉంటారు, మిస్ అవుతూ ఉంటారు. వీళ్ళు తీసుకునే నిర్ణయం ఇక్కడ మీ జీవితం బాగుండాలని కోరుకుంటున్నారు, కానీ మీ ప్రవర్తన వల్ల వారి కోపంలో తీసుకునే నిర్ణయం జీవితంతో మీరు బాధపడేలా అయితే ఉంటుంది. ఇక్కడ వీరి ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు లేకపోతే వారికి జీవితమే లేదు. వీళ్ళు ఏదో అనుకున్నారు కానీ ఊహించుకుంటే జీవితం భయమేస్తుంది. అండ్ వాళ్ళకి జీవితం మీద కూడా ఇంకా హోప్స్ అనేది ఉండదండి. లైఫ్ గడిచే కొలిది ఇంకా వాళ్ళకి ఇంకేమీ లేదు అన్నట్టుగా విరక్తితో అయితే ఉంటారు. ఒక హోప్ అయితే ఉంది, ఆ హోప్ మీరే అవుతున్నారు. అండ్ ఇక్కడ మిమ్మల్ని మిస్సింగ్ ఎనర్జీస్లో ఉంచారండి. అంటే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవటం అనమాట. లైఫ్లో మీతో సెటిల్ అయిపోవాలనుకుంటున్నారు, కానీ వారి స్వార్థం కోసం వారి లైఫ్లో సెటిల్ అవ్వాలని అయితే అనుకోవట్లేదంట. ఈ Person అయితే మీతో మాట్లాడతారు. సిచ్యువేషన్స్ అయితే ఇప్పుడు వీరికి అనుకూలంగా లేదు. మీరంటే చాలా చాలా ఇష్టం అండి. ఇప్పుడు మాట్లాడే సిచ్యువేషన్ అయితే లేరు. ఒక్క మంత్లో మీకు ఈ Person నుండి గుడ్ న్యూస్ అయితే వస్తుంది. ఆ గుడ్ న్యూస్ అనేది మీరు బాధపడేది అంటే గుడ్ న్యూస్ అంటే మీరు బాధపడే ఇప్పుడు ఇప్పటి వరకు ఆ Person వల్ల ఇలా అనుకున్నామే, ఇలా చేసామే అని మీరు బాధపడతారనమాట. అంటే ఈ Person విషయంలో ఎప్పుడైతే పాజిటివ్గా గుడ్ న్యూస్ వింటారో, ఈ Person ఇంతలా టార్చర్ చేసామా, ఇంతలాగా మాటలతో ఇబ్బంది పెట్టామా అని మీరు బాధపడతారు. ఆ గుడ్ న్యూస్ కాస్త మీలోనే కొంచెం రిగ్రెట్ ఫీల్ అన్నదలా అనిపించడం అనమాట. ఈ Person మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారండి. మిమ్మల్ని తలుచుకొని రోజు లేదు. వాళ్ళు రోజు మొదలయ్యేదే మీతోటి, రోజు ఎండ్ అయ్యేదే మీతోటే. వారి లైఫ్లో ఒక వెలుగు అన్నది ఉంది. ఆ వెలుగు మీరే అవుతారు. కానీ ఈ వెలుగు లేకుండా మీరు మాత్రం చెయ్యొద్దు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి మనం రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, అలానే instagram ఐడి కూడా ఉంటుందండి. మీరు అలా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇలా మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ ఉండబోతున్నాయి. Thank you so much once again, thank you to all. Bye అండి.